హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి తెలిసిందే దిక్కులు నాలుగు. కానీ మన సంప్రదాయంలో నాలుగు దిక్కులతో పాటు నాలుగు మూలాలు కలుపుకొని అష్టదిక్కులు అంటాం దాన్ని. అష్టదిక్కులకు దిక్పాలకులు ఉంటారు. సో అది మీకు చెప్పబోతున్నాను ఇవాళ నేను. ఆ అష్టదిక్కులలో ఉత్తరం అంటే నార్త్, నార్త్లో ఉండే స్థానం కుబేర స్థానం అది. తర్వాత సౌత్ కిందికి వస్తే దక్షిణం, అది యముడి స్థానం. అలాగే మన దక్షిణ మన ఏమంటారు పడమరలో ఉండేది వరుణుడు. అలాగే తూర్పులో ఉండేది ఇంద్రుడు. ఈ నాలుగు కాకుండా మనం అంటాం కదా south east, south west, north east, north west అంటాం కదా. సౌత్ ఈస్ట్ అంటే అది ఆగ్నేయం, అక్కడ అగ్నిస్థానం ఉంటుంది. అలాగే ఈస్ట్ నార్త్, నార్త్ ఈస్ట్ పైనకి వెళ్తాం కదా, దాన్ని నార్త్ ఈస్ట్లో మనకి ఏమంటారు ఈశాన్యం అంటాము, ఈశాన్యుడు ఉంటారు. అలాగే పైన మళ్ళీ మీకు నార్త్ సౌత్ ఏమంటారు నార్త్ వెస్ట్ అంటాం, దాన్ని మనము మామూలుగా వాయువ్యం అంటాము, వాయుదేవుడు ఉంటాడు. కిందికి వచ్చేస్తే మనకి లాస్ట్లో నైరుతి ఉంటుంది. నైరుతి ఏంటంటే వెస్ట్ అండ్ సౌత్, సౌత్ వెస్ట్లో ఉంటుంది, దాన్ని నిరృతి ఉంటారు. సో మనకి దిక్పాలకులు ఎవరెవరు అంటే మళ్ళీ చెప్తాను వినండి. ఒకటి కుబేరుడు, తర్వాత యముడు, తర్వాత మనకి వరుణుడు, ఇంద్రుడు. వీళ్ళు కాకుండా ఈశాన్యుడు, అగ్ని, నిరృతి మరియు వాయుదేవుడు. సో వీళ్ళందరూ కూడా ఆ దిక్కుల యొక్క దిక్పాలకులుగా ఉండి మన యొక్క ఏమంటారు అన్నీ చూస్తూ ఉంటారు. సో ఈ దిక్పాలకుల గురించి తెలుసుకోండి.